హైదరాబాదులో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. భాగ్యనగరంలో ప్రాణాంతక స్క్రబ్ టైఫన్ వ్యాధి విజృంభిస్తుంది. ఇది పిల్లలపైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది చెబుతున్నారు వైద్యులు. ఇదే వ్యాధితో గత కొన్ని రోజులుగా నిలోఫర్ ఆసుపత్రిలో కేసులతో విపరీతంగా నమోదైపోతున్నాయి. దీంతో నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే చికిత్స తీసుకోవాలని కూడా వివరిస్తున్నారు. మరోవైపు ఏపీలోని ఉమ్మడి అనంతపురంలో కూడా జిల్లాలో స్క్రబ్ టైఫన్ జ్వరంతో గవ్వల మధు అనేటటువంటి యువకుడు మృతి చెందడం కలకల రేపుతుంది. కొత్త రకం జ్వరంతో యువకుడు మృతి చెందడంతో స్థానికుల్లో భయం పెరిగిపోతుంది. అయితే వర్షాకాలం కావడం, భాగ్యనగరంలో డేంజర్ బెల్స్, చిన్నపిల్లలు టార్గెట్గా ఈ ప్రాణాంతక స్క్రబ్ టైఫన్ వ్యాధి విజృంభిస్తుంది. వ్యాధి తీవ్రత బాగా పెరిగిపోతుంది. నీలోఫర్ ఆసుపత్రిలో విపరీతంగా ఈ వ్యాధిగ్రస్తులు పెరిగిపోతున్నారు. మరి విషమించిపోతుంది. అయితే ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. మరి అనంతపురంలో జిల్లాలో కూడా ఈ విధంగా జరుగుతున్నటువంటిది. స్క్రబ్ టైఫన్ అనే ఓరియంటియా సుట్సిగముషి అనే బ్యాక్టీరియా వల్ల కలిగే ఒక తీవ్రమైనటువంటి ఈ వ్యాధి చెప్పొచ్చు. ఈ బ్యాక్టీరియాను చిగ్గర లేదా లార్వర్ మైట్ అని పిలువబడే చిన్న పురుగు మోసుకెళ్తాయి. పురుగులు వాటి ద్వారా వెళ్తాయి. ఇక ఈ జ్వరం బారిన పడిన వారిలో తీవ్రమైనటువంటి జ్వరము, చలి, విపరీతమైన తలనొప్పి, దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, కండరాల నొప్పి, శరీరంపై దురద, ఎర్రని మచ్చలు, కళ్ళమంట, కోమా వంటి లక్షణాలు కనిపిస్తాయని నిపుణులు చెబుతున్నారు. సకాలంలో రోగ నిర్ధారణ, యాంటీబయోటిక్ చికిత్స ప్రాణాంతక సమస్యలను నివారించడానికి చాలా ముఖ్యమని వైద్యులు చెబుతున్నారు. ఈ విధంగా ఫాలో అవ్వాలని చెప్తున్నారు, జాగ్రత్త పడాలని.